Anchor and singer Manjula Yadav, welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. మనము ఎన్ని రోజు అసలు ఈ కాకరవాయికి మనకు RLR మీడియాకి అసలు ఈ బంధం అనేది విడిపోతలేదు. సో ఇక్కడ చాలా మంది కళాకారులు ఉన్నారు, ఎన్నో పాటలతోటి మీ ముందుకు వచ్చాము. సో మరొక కళాకారులు ఆల్రెడీ మనకు మన RLR మీడియాకి పాత పరిచయమే, లింగయ్య గారి పాటలు సూపర్ సూపర్ పోయినాయి. తన పాటలతో చాలా మంది నవ్వుకున్నారు. సో మరికొన్ని పాటలతోటి మన ముందుకు వచ్చారు. నమస్కారం లింగయ్య గారు, బాగున్నారా?
నమస్కారం అండి. బాగున్నామండి.
మీ పాటకు పాడాలని మీ పట్టుదలకు నా నమస్కారాలు. అసలు
మా నాగమణమ్మ గారి గురువు గారికి నమస్కారం, ఆ గోపాలకృష్ణ సార్ గారికి నమస్కారం, కశ్యపయ్య గారు అడిగారు, నలుగురు కానిస్టేబుల్ ఫోన్ చేశారు, బాగుంది వీడియో చూశారు.
వీడియో చూసా,
ఇక్కడ ఎస్ఐ గారు అడిగారు.
కెమెరా అంట.
మా ఊళ్ళో అందరూ సహకరించారండి. మా నాయన, మా అమ్మ, మా తమ్ముళ్ళు, అన్నదమ్ములు, మా పిల్లలు అందరూ కూడా సహకరించారు.
ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళందరూ
ప్రతి ఒక్కరు, మా బామ్మర్దులు అయిన అందరూ కూడా
చూసిన వాళ్ళందరూ నీకు ఫోన్ చేసి చెప్పడం కాదు, యూట్యూబ్ లో పెట్టమని చెప్పండి కామెంట్.
ఇటు చెప్తామండి.
ఎందుకంటే
యూట్యూబ్లో పెట్టండి మంచిగా కామెంట్, యూట్యూబ్లో పెట్టండి మంచిగా ఆ గురించి.
నీ గురించి యూట్యూబ్ లో పెట్టమని చెప్తే ఎందుకు అంటే మీకు అందరికి తెలుస్తుంది కదా యూట్యూబ్ లో పెడితే కామెంట్.
అవును,
మీకు ఫోన్ చేసి చెప్పిందంటే జనాలు ఏమనుకుంటారు, ఈ అబద్ధం చెప్తుండేమో అనుకుంటారు.
అవునండి.
అదే కనుక కామెంట్ బాక్స్ లో పెట్టిరనుకోండి ప్రతి ఒక్కరు తెలిసిపోతుంది.
అదే ఈ గ్రామంలో మా అందరికి సహకరించేది మీరు మార్గం చేయండి. బాగుందండి.
అంతేనండి, thank you అండి.
Thank you అండి.
సరే, మరి ఎలాంటి జోష్ పాటలతో మన ముందుకు వచ్చారు ఇప్పుడు?
ఇప్పుడు అండి, ఇప్పుడు సీతమ్మ వారి పాట పాట ఫస్ట్ పట్టినాక మళ్ళా జానపద.
సీతమ్మ వారి పాటలు
జడలెవ్వారల్లినరమ్మ ఓ జానకమ్మ, జడలెవ్వారల్లినరమ్మ, జడలో నా జాతి మగ మెడలో నా పూల దండ, జడలో నా జాతి మగ మెడలో నా పూల దండ, జడలెవ్వారల్లినరమ్మ ఓ జానకమ్మ, జడలెవ్వారల్లినరమ్మ. నీ చెల్లె నిర్మలమ్మ ముద్దు గల్లీన జడ, నీ చెల్లె నిర్మలమ్మ ముద్దు గల్లీన జడ, జడలెవ్వారల్లినరమ్మ ఓ జానకమ్మ, జడలెవ్వారల్లినరమ్మ. 30 రంగుల జల ముద్దు గల్లీన జడ, 30 రంగుల జడ ముద్దు గల్లీన జడ, జడలెవ్వారల్లినరమ్మ ఓ జానకమ్మ, జడలెవ్వారల్లినరమ్మ. కౌసల్యా సుమిత్ర కైకమ్మల్లిన జడ, కౌసల్యా సుమిత్ర కైకమ్మల్లిన జడ, జడలెవ్వారల్లినరమ్మ ఓ జానకమ్మ, జడలెవ్వారల్లినరమ్మ.
అన్నాడు చూసి అమ్మ చాలా బాగుంది.
బాగుందమ్మా.
బాగుంది కాబట్టి మీ పాటలు, మీ గొంతు, మీ మాట, మీ నవ్వు బాగుంది కాబట్టి కదా మళ్ళా మా RLR మీడియాలకి మళ్ళీ ఎంటర్ అయ్యారు.
అవును, సరే మంచిదమ్మా.
రార చిన్నోడా పోర చిన్నోడా రవలి కుత్తల దండ తేర చిన్నోడా, రార చిన్నోడా పోర చిన్నోడా, రార చిన్నోడా ఓడా, రార చిన్నోడా పోర చిన్నోడా రవలి కుత్తల దండ తేర చిన్నోడా, ఏర చిన్నోడా సైర చిన్నోడా, ఏర చిన్నోడా చిన్నోడా, ఏర చిన్నోడా యాసారి కాడా లేకుంటే ఏర చిన్నోడా యాసారి కాడా బియ్యంలో ఒక పోటైర చిన్నోడా, బిరబిరా నడిచావు బింకాలు దెంగావు, బిరబిరా నడిచావు కాలు దెంగ, బిరబిరా నడిచావు బింకాలు దెంగావు, బియ్యంలో ఒక పోటైర చిన్నోడా, ఐరమనగాడా సైరమనగాడా ఐరమనగాడా వీరమనగాడా ఐరమనగాడా సైరమనగాడా, నీ అంటే మనగాడు మునగంటే లేడు, చేతి డబ్బులు మాయి నోటి మాటలు మీ, చేతి డబ్బులు మీ మాటలు మాయి, చేతి డబ్బులు మీ, చేతి డబ్బులు మీ నోటి మాటలు మాయి, తీట పాసిందరగ తిరిగావు లేరా, హైర మనగాడా సైర మనగాడా, కోడె కళ్ళ కొదము సార తెప్పిస్తాది, కోడె కళ్ళ కొదము తెప్పిస్తాది, గోడ మీద గీత గీయాలనంటాది, గోడ మీద గీత గీయ అంటాది, పైకి మెల్లపోతే పై బట్ట ఇస్తాది, పైకి మెల్లపోతే చుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి కళ్ళు బాగుంటే రేపొస్తా మీ ఇంటికి, చుట్టమొచ్చిండమ్మ మా ఇంటికి కళ్ళు బాగుంటే రేపొస్తా మా ఇంటికి, ఏమి గౌళాదాన ఈడు చక్కని దాన, ఏమి గౌళాదాన చక్కని దాన, ఏమి గౌళాదాన ఈడు చక్కని దాన, కళ్ళులో గంజాయి కరగల్పినావా, కాటమయ్యా తోడు కళ్ళు ముంతా తోడు, కాటమయ్యా తోడు తోడు, కాటమయ్యా తోడు కళ్ళు ముంతా తోడు, కళ్ళులో గంజాయి కలగల్పలేదు కలగల్పలేదు.
పోరా చిన్నోడా తారా చిన్నోడా పాటరా. కళ్ళు ముంతా తోడు అంటే కొంచెం కలిపింది.
ఎప్పుడు మోగు తోడు ఎల్లమ్మ గుడి తోడు, ఎప్పుడు మోగు తోడు ఎల్లమ్మ గుడి తోడు, ఎప్పుడు మోగు తోడు ఎల్లమ్మ గుడి తోడు, కళ్ళులో గంజాయి కలగలపలేదు కలగలపలేదు. ఏమి గౌళాదాన ఈడు చక్కని దాన, ఏమి గౌళాదాన దాన, ఏమి గౌళాదాన. రార చిన్నోడా పోర చిన్నోడా రమణి కుత్తల దండ తేర చిన్నోడా, చేతి డబ్బులు మాయి నోటి మాటలు మీ, చేతి డబ్బులు మీ.
సూపర్ ఉంది పాట.
చెప్పండి.
మిమ్మల్ని ఎందుకు నిలబెట్టి ఇంటర్వ్యూ చేస్తున్నా తెలుసా?
అవును
ఫస్ట్ టైం. అవును తెలుసా?
అదే తెలుసా, మీరు చెప్తే తెలుస్తుంది.
అప్పుడు అనుకుంటే నిలవడం అంటే నిలబడరు.
అట్లా అండి పాటలు పాడుతానుగా, ఇంటర్వ్యూ చేద్దాన్ని.
ఇంతవరకు మన RLR మీడియాలో కూర్చొని చేసిన ఇంటర్వ్యూలు ఎక్కడైనా, కానీ మిమ్మల్ని నిలబెట్టి చేస్తున్నా ఎందుకో తెలుసా అని అడుగుతున్నా.
అవును అది అర్థం కాదు, తెలియదండి.
తెలియదా? నేను చెప్పనా?
చెప్పు.
మిమ్మల్ని కూర్చోబెడితే పట్టుకోవడం మా వల్ల కాదు, పాటలు పాడించుకుంటా.
అట్లానా?
ఎందుకంటే పగ్గాలు కట్టినా ఆగరు పాట పాడుకుంటా.
మరి చిరతలు ఉంటే ఆగపోదురు కానీ మరి చిరతలు లేవా? మీరు అన్నది కదా.
అందుకనే ఇప్పుడు నిలబెట్టిన ఎంత ఎగురుకుంటా పాడతారా, డాన్స్ వేసుకుంటారా పాడతారా పాడతారా అనేసిగా నిలబెట్టి వాడిస్తున్నాం.
సరే మంచిదండి.
సో మరి ఇంకో పాట మరి ఇక.
ఇంకోటి పాట. దూరు చూడు దుమ్ము చూడు నా స్వామి, దున్న పొద్దుల బారు చూడు నా స్వామి, కాకరాయ కట్ట మీద నా స్వామి, కన్య పడుతుల జోరు చూడు నా స్వామి, గుంటూరు చిన్న కోడి పుంజు నా స్వామి, గుంటూరు చిన్న కోడి పుంజు నా స్వామి, గుంటూరు చిన్న కోడి పుంజు నా స్వామి, గుట్టలకి కూత పెట్టే నా స్వామి, కాకరాయ కర్ర నా స్వామి కాకరాయ కర్రపేట స్వామి కాకరాయ కర్రపేట నా స్వామి కూతకొక్క గుడ్డు పెట్టే నా స్వామి. జోరు చూడు దుమ్ము చూడు నా స్వామి దున్న పొదల బార చూడు నా స్వామి పోలు మల్ల కట్ట మీద నా స్వామి పోలు మల్ల కట్ట మీద నా స్వామి పోలు మల్ల కట్ట మీద నా స్వామి పొట్టి కన్యల బారు చూడు నా స్వామి పోలు మల్ల కట్ట మీద నా స్వామి పొట్టి కన్యల బారు చూడు నా స్వామి కడమంచి కడబాయి నీలో నా స్వామి కడమంచి కడబాయి చూడు దుమ్ము చూడు నా స్వామి దున్న పొదల బారు చూడు నా స్వామి కాల కాల గుంటి మీద నా స్వామి కాల కాల గుంటి మీద నా స్వామి ఉండమంటాడు ముండ కొడుకు నా స్వామి కందిరీగ నడుము దాన్ని నా స్వామి కమిలిపోతే ఏమి చేద్దు నా స్వామి.
ఫుల్ పెట్టు, ఫుల్ పెట్టు కెమెరా.
ఏందిరో ఈ కొండ ఎంత ముంచ మాయముండ ఏందిరో ఈ కొండ మాయముండ ఏందిరో ఈ కొండ. వస్త వస్తనన్నది బట్ట కుటి ఉన్నది రాకేగా దెంగింది ఏందిరో ఈ కొండ ఎంత ముంచ మాయముండ ఏందిరో ఈ కొండ ఏందిరో ఈ కొండ ఎంత ముంచ మాయ. బాలేదా?
బాగుంది, పార్రి పార్రి.
పెద్దతో దాని పైన చిన్నతో దాని సంచి చదిరి వామో నేను పోనే పోను వాయో నేను పోనే పోను మునుపు పోయినప్పుడే ముళ్ళు కర్రా తోడి ముట్టిరుగా బాతిండు వామో నేను పోనే వాయో నేను పోనే పోను. పెద్దతో దాని పైన చిన్నతో దాని సంచి చదిరి పొద్దున్న లేస్తాడు పొరచుడు తాగొచ్చి నన్ను తన్నే తంతాడు వామో నేను పోనే పోను వాయో నేను పోనే పోను. పొద్దులుగా పొద్దున్నే తాగుతాడు మొద్దులుగా పంతాడు పొద్దున్నే తాగుతాడు మొద్దులుగా పంతాడు చేప కూరేదాని చెంగునే ఎగిరాను వామో నేను పోనే పోను వాయో నేను పోనే పోను వామ్మో నేను పోనే పోను వాయో నేను పోనే పోను. పెద్దతో దానిపైన చెయ్యి చిన్నతో దాని సంచి జరిగి వామ్మో నేను పోనే పోను వాయో నేను పోనే పోను.
సరే,
శృంగారము కోగిలెరుగును గాని శృంగారము కోగిలెరుగును గాని కంచాల తిరిగటి కాకి కెమెరుకా కాకి కెమెరుకా మరుగు శృంగారము శప ఎరుగును గాని కలమటి తిరిగే కప్పకే మెరుకా కప్పకే మెరుకా. బడపయానము అశ్వ మెరుగును గాని బడపయానము అశ్వ మెరుగును గాని గంగను మేచది గదికే మెరుకా గదికే మెరుకా. పిల్లల జాడను తల్లి ఎరుగును గాని అడవెమ్మటి తిరిగే అయ్యాకే మెరుకా అయ్యాకే మెరుకా. నాకు బాబుల సంగతి పాము ఎరుగును గాని కంప తుట్టెలో ఉన్న పద గోడలో ఉన్న తుట్టాకే మెరుకా తుట్టేకే మెరుకా.
మీ పాటలు మస్తున్నాయి కాబట్టి ఎంతసేపు అయినా పాడండి.
శ్రీరాముని దయచేతను నారుడే సకల జనులను రాయనగా ధారాళమైన నీతులు నోరుడగ చెవులు పుట్టు నిడివెద సుమతి. అక్కడ కురాన్ని చుట్టము మొక్కిన వరమివని వెల్పు మొహరమున దానెక్కని బారని గుర్రము క్రక్కున ఇడవగలయు కదర సుమతి. హరియత కొలువు కొలువక గుడి మాన్యము బోయ చేకు కుజనుల తోడు ఇడువక కూరిమి కొంటిన్నరగకు సుమతి. ఓ యమ్మ నీ కుమారుడు మా ఇళ్ళను పాలు పెరుగు మా నీడమ్మా ప్రోయదామెక్కడికైనను మా ఎన్నెల సురపులాన మందుల వాణి.